సోషల్ మీడియాలో అరెస్టులు జరగటం లేదు అని గళమెత్తి ఈ రాష్ట్ర ప్రభుత్వం వరస్ట్గా పనిచేస్తుంది, అవసరమైతే నేనే తీసుకుంటాను, నేను హోమ్ మినిస్టర్ తీసుకుంటానని చెప్పిన పవన్ కళ్యాణ్ మాట్లాడిన తరువాత ఒక్క సందర్భంలో కూడా ఈ ఎనిమిది నెలల నుంచి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క ప్రశ్న, ఒక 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 ప్రశ్నించే తత్వం ఉన్నాను అని ఫీల్ అయ్యే మీరు ఎందుకు ప్రశ్నించలేదు? సమాధానం చెప్పండి. అమ్ముడు పోయినట్టు కాదా? టెంటహో సామాను కదా? మనం ప్రశ్నించటానికి ప్యాకేజే, ప్రశ్నించకుండా ఉండటానికి ప్యాకేజ్ కాదా? ఎందుకు మాట్లాడటంలా? మద్యం దుకాణాల్లో మొత్తం మీరే, టీడీపీ నాయకులే మద్యం దుకాణం, నకిలీ మద్యం తాగి ఒకరు మృతి, మద్యం దుకాణం సీజ్, మొత్తం పేపర్ల నిండా. ఇది మా పేపర్లు కాదు సార్, మీరు అనుకుంటున్నట్టు మాకేం సొంత పేపర్ లేవు. మీ అధికారిక కరపత్రం ఆంధ్రజ్యోతి ఈనాడులో వచ్చేటువంటి పేపర్ కార్యక్రమాలు ఇవన్నీ. ఏమవుతుంది సార్? ప్రశ్నించకుండా ఎక్కడికి వెళ్ళిపోయినారు సార్? సరే పోనీ, చంద్రబాబు నాయుడు నారా లోకేష్ అంటే వాళ్ళిద్దరూ ఒక స్కూలు పిల్లలు. నారా లోకేష్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు వింటాడు, నారా లోకేష్ అన్నప్పుడు చంద్రబాబు నాయుడు అయిపోతే సాయంత్రానికి చంద్రబాబు నాయుడు దిగిపోతాడు. కాబట్టి ఈయన ధృతరాష్ట్రుడి పరిపాలనలాగా భీష్ముడు భీష్ముడు కాదు, ధృతరాష్ట్రులు అంటే దుర్యోధనుడు, దుర్యోధనుడు తండ్రిలాగా ధృతరాష్ట్రుడి పరిపాలనలాగా ధృతరాష్ట్రుడిలాగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నాడు. దుర్యోధనుడు ఏం చెబితే దుర్యోధనుడు అలాగే ఈయన కూడా ధృతరాష్ట్రుడు పరిపాలన చేస్తున్నారు. కాబట్టి సరే వాళ్ళిద్దరిని ఒక స్కూల్ని కట్టేద్దాం. మరి మీ ఏమైపోయినారు? మీరు కూడా గాంధారిలాగా కళ్ళకి గంతలు కట్టుకున్నారు ఎందుకు అంటున్నా నేను. అంటే ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి చంద్రబాబు నాయుడు తండ్రి కొడుకు చెప్పినట్టు ఆడుతున్నారు కాబట్టి మీరు కూడా గాంధారిలాగా కళ్ళకు గంతలు కట్టేసుకొని నాకేం కనపడటం లేదు, నాకేం కనపడటం లేదు, నాకేం వినపడటం లేదు అంటారా? వందల మంది హాస్పిటల్ పాలవుతున్నారు పవన్ కళ్యాణ్ గారు, వందల మంది వేల మంది అంగవైకల్యం పొందుతున్నారు మీరిచ్చే మద్యం తాగి. నేను వినిపిస్తా, ఇదిగో మద్యం బాటిల్స్ తెప్పించాను పొద్దునే, దీని గురించి మొత్తం రీసెర్చ్ చేశాను. మీకు మీకు దీని మీద విస్తుపోయే నిజాలు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్తాను నేను ఖచ్చితంగా. విస్తుపోయే నిజాలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వేల కోట్ల రూపాయల మద్యంలో ఈ బాటిల్ మీదే ఈ బాటిల్ మీదే ఉంది మొత్తం మతలబంతా. నేను ఖచ్చితంగా మీ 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 మీకు వినిపిస్తా. అయితే చాలామంది అడగొచ్చు, ఎక్కడుంది సార్, ఎక్కడున్నాయి అసలు మద్యం షాపులు? బహుశా మా ప్రెస్ మీట్లకి ప్రభుత్వ అధికారిక మీడియా ఎవరు రారు కాబట్టి వాళ్ళు నన్ను ఎవరు ప్రశ్నలు అడిగే అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ప్రభుత్వానికి కొమ్ము కాసే ఛానల్స్ ఏం లేవు కాబట్టి వాళ్ళే మాట్లాడరు. కానీ అదే అది కూడా నేనే సమాధానం చెప్తా. నేను కూడా అది కూడా వాళ్ళు అడిగినా అడగకపోయినా నేనే సమాధానం చెప్తా. అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయి? అసలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బెల్ట్ షాపులు ఎక్కడున్నాయి? నకిలీ మద్యం ఎక్కడుంది? ఒక విలేకరు అడిగారని ప్రశ్నకు నేనే అనుకోని సమాధానం చెప్తా. సార్, నేను అనలేదు సార్, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లిక్కర్ మద్యం, అక్రమ మద్యం వ్యాపారం జరుగుతుందని నేను అనట్లా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకులే లిక్కర్ వ్యాపారానికి వందల కోట్ల రూపాయలకి దోచుకుంటున్నారు, ప్రజల దగ్గర నుంచి దోచుకొని దాచుకొని ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారని నేను అనలేదు సార్. ఇది నా ఎలిగేషన్ అయితే మాత్రం కాదు. మరి ఎవరు ఎలిగేషను ఇది? ఏ రాజకీయ నాయకుడు ఎలిగేషను అంటే, నేను ఆ వీడియో ఏదో చూపిస్తాను. ఆ వీడియో చూపించిన తర్వాత ఎవరు ఎలిగేషనో ఇది మీరే చూద్దరు.
దానిని ఉపయోగించుకోవచ్చు. ఒకటి.
ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న వీడియో ఒకడు ఎమ్మెల్యే అనొచ్చులే, వీడియో అనొచ్చు, ఏం తప్పేం లేదు.
మద్యం షాపుల నిర్వాహకులు ఎవరైనా బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తే
ఎందుకంటే వీడికి అసలు సెన్సే లేదు కాబట్టి వీడు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా వీడిని వీడు అనొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇలాంటి ఎదవ రాజకీయాల్లో ఉన్నందుకు మనలాంటి వాళ్ళని సిగ్గుపడాలి. బట్ ఏదేమైనా సరే గౌరవ ఎమ్మెల్యే గారు రాజకీయంగా తెలుగుదేశం పార్టీ అధికారిక ఎమ్మెల్యే గారు మనకు ఒక దారి చూపించినారు. ఎందుకు ప్రతి నియోజకవర్గంలో జరుగుతున్నది ఏంటని నేనే చెప్పాను, నేను అంటలా, నేను అనటంలా ఎవరు ఏమంటున్నారో ఒకసారి మీరే వినండి.
మొదటి తప్పిదం కింద ఐదు లక్షల రూపాయలను జరిమానాగా విధిస్తామని, ఆ తర్వాత కూడా ఇదే తప్పు చేస్తే షాపు లైసెన్సు రద్దు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినా అక్రమార్కులు వెనక్కి తగ్గడం లేదు. ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేస్తూ విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో గుట్టుగా కొనసాగుతోన్న బెల్ట్ షాపుల బాగోతాన్ని స్థానిక ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ బట్టబయలు చేశారు.
లేదు సార్, లేదు సార్, అయ్యే ఉన్నాయి. అన్నయ్య లాకర్ తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వెళ్ళాడు.
ఇప్పుడు తిరువూరు
అన్నయ్య లాకర్ పెట్టుకొని ఇక్కడ పెట్టి వెళ్ళాడు.
తిరువూరు పట్టణంలో అఫీషియల్ గా నాలుగు మద్య షాపులు ఉన్నాయి. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక ముప్పై ఐదు వైన్ ముప్పై ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి.
అఫీషియల్గా నాలుగు ఉన్నాయంట, ముప్పై ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయంట. ఇది నేను అంటున్న మాట కాదు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అంటున్న మాట.
ఈ ముప్పై ఐదు బెల్ట్ షాపులతో పాటు నియోజకవర్గంలో మండలాల్లో మొత్తం నూట ముప్పై దాకా బెల్ట్ షాపులు ఉన్నాయి.
ఏమండి, నూట ముప్పై దాకా అఫీషియల్గా అన్అఫీషియల్గా బెల్ట్ షాపులు ఉన్నాయి. అంటే ఒక నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో నూట ముప్పై బెల్ట్ షాపులు ఉంటే నాలుగు వందల మండలాల్లో రమారమి పదకొండు వేల మూడు వందల బెల్ట్ షాపులు ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పద్దెనిమిది వేల గ్రామాల్లో నాకు తెలిసి రమారమి వరస్ట్ కేసులో లక్ష ఇరవై వేల బెల్ట్ షాపులు అధికారికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడుస్తుంది. This is a finding of ruling party M L A.
ఇప్పుడు ఎదురుగా ఉన్న వైన్ షాప్ వాళ్ళు ఇక్కడ ఒక ఐదారు బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ముందు ఈ వైన్ షాపుని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి.
తిరువూరు పట్టణంలో బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నట్లు తెలుసుకున్న ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్.
రాష్ట్రంలో లక్షలకు పైగా బెల్ట్ షాపులు నిర్వహిస్తూ బెల్ట్ షాపుల్లో వీళ్ళు అమ్మే మద్యం ఏంటో తెలుసా అండి? నేను ఎందుకు ఈ మాట మీతో చెప్పాల్సి వస్తుంది అంటే, ఎందుకు ఇంత సీరియస్గా ఈ ప్రెస్ మీట్ని చేయాల్సి వస్తుంది అంటే, నాకు తెలిసి పదహారు వేల కోట్ల రూపాయలు రమారమి మద్యం మీద ఒక సంవత్సరం ఒక ఒక నెలలో ఒక రమారమి మద్యం మీద ఇన్కమ్ వస్తుంది అనుకుంటే పదిహేను వేల రూపాయలు అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ ఇన్కమ్ వచ్చేది చీప్ లిక్కర్ మీద and middle class family members వాడేటువంటి లిక్కర్ మీద, అంటే మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి తాగే లిక్కర్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రీమియర్ క్వాలిటీలో లేకపోతే ఒక ఒక పెద్ద ఆఫీసరో లేకపోతే ఒక ఒక నెలకి ఒక రోజుకి ఒక లేకపోతే ఒక వారానికి మూడు నాలుగు వేల రూపాయలు పెట్టి ఒక టీచర్స్ విస్కీయో లేకపోతే వ్యాట్ సిక్స్టీనో సిక్స్టీ నైనో ఇట్లాంటి కొనగలిగేటువంటి స్థాయి ఉన్నటువంటి ఒక స్థాయి ఆఫీసర్సో లేకపోతే ఒక స్థాయి మద్యానికి అలవాటు ఉన్నటువంటి వ్యక్తులు రమారమి తాగే పర్సంటేజీ వాళ్ళ కాంట్రిబ్యూషన్ టెన్ పర్సెంట్ మాత్రమే రాష్ట్ర ఇన్కంలో. దా రాష్ట్రానికి ఎక్సెక్కర్ వచ్చేటువంటి దాంట్లో నైంటీ పర్సెంట్ అంటే పదిహేను వేల కోట్ల రూపాయలు రమారమి వచ్చేది రిక్షాలు తొక్కేటువంటి చిన్న చిన్న అన్నలు, సెక్యూరిటీ గార్డులుగా పనిచేసేటువంటి వాళ్ళు, లేకపోతే ఏదైనా తాపీ పని చేసుకునేటువంటి వాళ్ళు, రాడ్ బిల్డింగ్ పనికి వెళ్ళేటువంటి వాళ్ళు, లేకపోతే సిమెంటులో సిమెంటు దాన్ని తాపీ పని చేసుకుని చిన్న చిన్న భవన నిర్మాణ కార్మికులు, లేకపోతే ఏ ఇళ్లలో పనులు చేసుకునేవాళ్ళు, లేకపోతే చిన్న స్థాయి అటెండర్లు, లేకపోతే కార్మిక కర్మ కర్మాగారాల్లో పనిచేసేటువంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది రమారమి రాష్ట్రంలో దేశంలో వదిలేసే రాష్ట్రంలో కొన్ని లక్షల మంది సాయంత్రానికి ఒక క్వార్టరో రెండు క్వార్టర్లో తాకపోతే వాళ్ళ మెటబాలిజం పని చేయలేని పరిస్థితుల్లో అలవాటు అయిపోయిన ఉన్నటువంటి వాళ్ళు తాగే క్వార్టర్ బాటిల్స్ ఇవి.
ఈ క్వార్టర్ బాటిల్స్లో నైంటీ పర్సెంట్ ఇన్కమ్ ఇది తెలుగుదేశం పార్టీ నాయకుల పాలిట వరమైంది. ఈ ఈ యొక్క వీక్నెస్సే తెలుగుదేశం పార్టీ నాయకుల పాలిట వరమైంది. ఈరోజు ఒక్క తిరువూరు కాన్స్టిట్యున్సీలోనే అధికారికంగా ఎమ్మెల్యే పెట్టినటువంటి ప్రెస్ మీట్లో నూట యాభై బెల్ట్ షాపులు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల బెల్ట్ షాపులు ఉంటాయండి? ఏం తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం కళ్ళు మూసుకొని పనిచేస్తున్నారా? ఏమ్మా అనిత తగుదనమ్మా అని ప్రతిదానికి వచ్చి ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే నేను అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తాను, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఏమొచ్చమ్మా నీకు? ప్రైవేట్ మెడికల్ కాలేజీలో పీపీపీ విధానంలో నీకు అసలు ఒక చట్టం తెలుసా? గట్టిగా నువ్వు రెండు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడగలవా? నీకు దమ్ముంటే చర్చకు రమ్మను, మీ తరపున ఎవరినైనా మీరే రండి చర్చకు రండి, మేము వస్తాం. ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఎలా ఫీజులు వసూలు చేస్తారు? ఏ చట్టం ప్రకారం వసూలు చేస్తారు? రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి కాలేజీ కట్టినోడు రేపొద్దున కాలేజీలో రెండు వందల కోట్ల రూపాయలు ఏం చేసుకోవటానికి పెట్టుబడి పెట్టాడు? ఎట్లా డబ్బులు రికవర్ చేసుకుంటాడు? ప్రజలకు తెలీదా? ఇలాంటి వాటి మీద వచ్చి పొద్దున్న లెగిస్తే ప్రజెంటేషన్ ఇస్తావా? ఇప్పుడు రా, ఈ లెక్కల మీద ప్రజెంటేషన్ ఇయ్యమ్మా వచ్చి. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి లిక్కర్ మీద ప్రజెంటేషన్ ఇవ్వు తల్లి వచ్చి. ఒక హోమ్ మినిస్టర్ కదా, ఏమైపోయినాడు కొల్లు రవీంద్ర నిన్నటి నుంచి ఎక్సైజ్ మంత్రి? రాష్ట్రంలో ఇంత ఇల్లీగల్ ఇల్లీగల్ లిక్కర్ వ్యాపారం వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంటే డబ్బులు సంచులు సంచులు దోచుకొని సాయంత్రానికి ఒక ఇన్నోవా కారులో పది కోట్లు ఇరవై కోట్లు దోచుకొని గోడౌన్లో దాచిపెట్టుకుంటున్నాడు కదా Kollu Ravindra, minister for excise. ఏమీ మాట్లాడట్లేదు, మీ మంత్రులు ఏం మాట్లాడటం లేదు. సగం షేరు నారా లోకేష్కి, సగం షేరు మంత్రులకి, సగం షేరు హోమ్ మినిస్టర్కి, సగం షేరు పవన్ కళ్యాణ్కి. రాష్ట్రంలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా పర్సంటేజ్లు వేసి దోచుకుంటున్నారు కదా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి. ప్రెస్ మీట్లు పెట్టమ్మా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఇవ్వమ్మా. లా అండ్ ఆర్డర్ ఎట్టు మనకు పట్టదు, మనకి భజన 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 బ్యాచ్. కైకలూరులో అబ్బాయిని చంపే అబ్బాయిని విచక్షణ రహితంగా
డల్ డల్ గా ఉన్నదయింది బ్రైట్, హ్యాపీనెస్ చేరుకుంది హైట్, లభించాయి ఫెస్టివల్ లోని delights, festival లోని డిలైట్స్, ఫెస్టివల్ లోని డిలైట్స్.
ఈ పండుగకు ఆదిత్య బిర్లా క్యాపిటల్ బిజినెస్ లోన్తో మీ బిజినెస్కి ఇవ్వండి సరికొత్త హైట్.
వందల కోట్ల రూపాయలు దోచుకుంటే మాట్లాడవా? ఎక్కడున్నారమ్మా? ఎక్సైజ్ మంత్రి ఎక్కడున్నాడు? హోమ్ మినిస్టర్ ఎక్కడున్నాడు? ఉప ముఖ్యమంత్రి ఎక్కడున్నాడు? మంత్రులు ఎక్కడున్నారు? ఎమ్మెల్యేలు ఎక్కడున్నారు? ప్రజా ఆరోగ్యాన్ని రోడ్ల మీదకి వదిలేసి తిరుగుతున్న మీరందరూ ప్రజలకు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? ఎవరు మాట్లాడరు, గప్చూప్ సంబార్ బుడ్డి. పాపం ఈ తలకాయ లేని ఎమ్మెల్యే ఒకడు వచ్చి దొరికిపోయినాడు.
ఎందుకు? దీంట్లో ఇంకోటి ఇస్తుంది, ఈ బెల్ట్ వ్యాపారులందరూ ఈయనకి వాటా ఇవ్వటంలో అది ప్రాబ్లం. ఈయన ఒక ఎస్సీ ఎమ్మెల్యే, ఏ వీడికి ఇచ్చేదేంది ఎస్సీ ఎమ్మెల్యే, వీడికి అక్కడికి వెళ్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోకి వీడికి ఎంట్రన్స్ లేదు, వీడికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంది, ఇదిగో ఇక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి డబ్బులు ఇస్తున్నారు. ఈయన కోపం వచ్చింది, తగడికి నేను ఎమ్మెల్యే, ఆ తలగొడ కట్టుకొని టీవీలో నాలుగు డిబేట్లు మాట్లాడి ఎమ్మెల్యే అయిపోయినాను, నేను పెద్ద ప్రొఫెసర్ని, నాకు డబ్బులు ఇవ్వటం లేదేందని ఈయన తలపాగా చుట్టుకొని ఈయన వెళ్ళిపోయినాడు. అంతటితో తోక కట్ అయిపోయింది, కోల్డ్ బాక్స్లోకి వెళ్ళిపోయినాడు. నేను అనేది ఒక సాధారణమైనటువంటి కూలి పని చేసుకున్నటువంటి ఒక వ్యక్తి సాయంత్రానికి తనకున్నటువంటి అలవాటుతోనో, ఏ కారణాల చేత అలవాటు వచ్చిందో నాకు తెలీదు, ఆ అలవాటు నేను సమర్థిస్తానా వ్యతిరేకిస్తానా అది తర్వాత విషయం. బట్ ఏదేమైనప్పటికీ అఫీషియల్గా మద్యాన్ని మీరు అమ్ముతున్నారు కాబట్టి ఈ మద్యాన్ని తాగే వాళ్ళ యొక్క సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి పదహారు సంవత్సరాలు వచ్చింది అంటే పల్లెటూరులో మీకు చెబితే నమ్మరు. నాకు ఈ మధ్యకాలంలో ఒక నాలుగైదు రోజుల క్రితం నేను ఒక ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నారు, Pattipadu, Yeleswaram, east Godavari, west Godavari, Pawan Kalyan ఎమ్మెల్యేల అధికారంలో ఉన్నటువంటి, ఎంపీల అధికారంలో ఉన్నటువంటి ఏరియాలో, పీ గన్నవరం కావచ్చు, ఇవన్నీ ఏరియాల్లో టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదువుకుంటున్నటువంటి పిల్లలు ఇంట్లో నాటుసారా కుటీర పరిశ్రమల్లాగా తయారు చేసుకొని పది రూపాయలకి ఒక ఫుల్ బాటిల్ తయారు చేసుకుని స్పిరిట్ కొనుక్కొచ్చుకొని తయారు చేసుకొని దాంట్లో థమ్సప్ కలుపుకొని కుట్ట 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 తాగేసే పరిస్థితికి ఈరోజు యువతరం వచ్చిందండి రాష్ట్రం. ఎంత అన్ఫార్చునేట్ అండి. పదహారు సంవత్సరాలు టెన్త్ క్లాసు, పదిహేడు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదివేటువంటి ఒక పిల్లాడు సాయంత్రానికి ఇంటికి వచ్చి పది రూపాయలకి వాడికి ఒక హాఫ్ బాటిలో క్వార్టర్ బాటిలో లా నాటు సారా దొరుకుతుంది అంటే ఒక ఐదు రూపాయలు ఏడు రూపాయలు పెట్టి థమ్సప్ కొనుక్కొని ఆ థమ్సప్ను దాంట్లో కలుపుకొని తాగి నిద్రపోతున్నాడు అంటే ఇంకొక పది సంవత్సరాలు వచ్చేటప్పటికి వాడి ఒంట్లో ఎముకలు కాదు కదా, రక్తం కాదు కదా, కనీసం గట్టిగా శ్వాస పీల్చడానికి కూడా అవకాశం లేని అవయవ అవయవాలు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆ కుర్రవాడు అయిపోతే ఇది మీకు కరెక్టా? దీన్ని నిర్మూలించాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉండదా? హోమ్ మినిస్టర్ మీద ఉండదా? ఎక్సైజ్ మినిస్టర్ మీద ఉండదా? ఎక్సైజ్ అధికారుల మీద ఉండదా? వేల మంది అధికారులు, ఎక్సైజ్ అధికారులు ఏం పీకుతున్నారు మీరు? కల్తీ మద్యం ఏరులై ప్రవహిస్తుంటే టెన్త్ క్లాస్ చదివిన పిల్లోడు కూడా ఇంటికొచ్చి మద్యాన్ని తన కుటీర పరిశ్రమలాగా చైనాలో పిల్లలు వాచి తయారు చేసుకున్నట్టు ఒక వచ్చి కల్తీ మద్యాన్ని తయారు చేసుకుని గుట్టగుట్ట తాగేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు? ఎక్కడ దాక్కున్నారు మీరు? ప్రశ్నించే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయినారు? ప్రశ్నించే వాళ్ళు ప్యాకేజీలు తీసుకొని హైదరాబాదులో ఓజీ షూటింగుల్లో, సక్సెస్ మీటుల్లో, ప్రెస్ మీట్లు పోయినాయి. ఇక సక్సెస్ మీట్లో ఉంటుంటే రాష్ట్రం దేనికోసం మీకు అధికారం ఇచ్చింది నూట అరవై నాలుగు సీట్లతోని ప్రశ్నించొద్దా?